Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర గ్రామాల్లో ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికులకు భయభ్రాంతులకు గురి చేస్తుంది. అటవీ ప్రాంతం ఉన్న సరిహద్దుల్లోని అనేక పంచాయతీల్లో పంటలను ధ్వంసం చేసిన పదమూడు ఏనుగుల గుంపు గత నెలలో మండలాన్ని వీడడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. దాదాపు ఇరవై రోజుల తర్వాత ఇప్పుడు ఒంటరి ఏనుగు ఒకటి మండలంలోకి ప్రవేశించింది. దీంతో రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. అన్నమయ్య జిల్లా పించానది ప్రాంతం నుండి బయలుదేరిన ఈ ఏనుగు పులిచెర్ల మండలంలోని ఎర్రపాపిరెడ్డి గారిపల్లి పంచాయతీలోకి ప్రవేశించి తర్వాత దేవలంపేట పంచాయతీ మీదుగా పాళ్లెం పంచాయతీలోని కల్లూరు మూడవ సచివాలయం వద్దకు వచ్చి కొంగరవారిపల్లి చెందిన రైతు సురేంద్ర నాయుడుకు చెందిన మామిడి తోటలోని రాతి కూసాలను నేల కూల్చింది. తర్వాత అది అటుగా వెళ్తూ కల్లూరుకు చెందిన రైతు కాళేశ పొలం వద్ద ఉన్న వరి ముట్లను ధ్వంసం చేసింది. అక్కడి నుంచి కోటపల్లిలోని రైతు హరినాథ్కి చెందిన టమోటా పంటను తొక్కి నాశనం చేసింది. ఈ సందర్భంగా ఒంటరి ఏనుగు చేసిన ఘీంకారానికి స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. అనంతరం మామిడి తోటల గుండా అది తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతల వద్దకు చేరినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు.